అనుకున్నంత పని అయింది ఫ్రెండ్స్. తెల్లవారుజామున 5 నుంచి 6 లోపలికి వస్తే ప్రయాగ్రాజ్ లోపలికి డైరెక్ట్ స్నానాలు చేసే వరకు వెహికల్ వెళ్ళొచ్చని మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కొంతమంది తెలిసిన మిత్రులు. ప్రయత్నం చేసినా కానీ, ఎంత ప్రయత్నం చేసినా ఇక్కడ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ప్రస్తుతానికి ఇప్పుడు మనం కనిపిస్తున్న ప్రదేశం చాక్గాట్. ఇక్కడ ట్రాఫిక్లో ఇరుక్కున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రయాగ్రాజ్ 46 కిలోమీటర్లు కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్లీ నరిబరి అని ఒక విలేజ్ వస్తుంది. అక్కడ వరకు కేవలం 6 కిలోమీటర్లు జర్నీ చేయడానికి ఈ ట్రాఫిక్లో వన్ అవర్ పట్టింది ఫ్రెండ్స్. దీని తర్వాత ఇంకా మన ప్రయాణం కొనసాగుతుంది అనుకోండి. ఇప్పుడు మనకు కనిపించేది ఇప్పుడు ఫర్దర్గా ఇక్కడ నుంచి మళ్ళీ ప్రయాగ్రాజ్ ఒక దాదాపు 40 కిలోమీటర్లు ఉంది. 6 కిలోమీటర్స్ జర్నీకి 1 అవర్ పట్టింది. ఈ 40 కిలోమీటర్లు ముందరికి ఇంకా చూద్దాం, ఇంకా ముందర ముందర ఏం జరుగుతుందో. Thank you friends. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇలా ఎంకరేజ్ చేస్తూ వ్యూస్ పెంచుతూ నాకు వీడియోస్ ఎంకరేజ్ చేసినంత నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మీ కొరకన్నా ఇంకా అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాను. Thank you friends, bye.